నుంచి తిరిగి వచ్చేలోగా తను చనిపోయిందని న్యూస్ వినాలి ఎవరో మనవు ఏం కావాలి వీళ్ళ వీడు చిన్నోడు పంచర్ వీడు పెద్దోడు పటాసు నేరు గొలుసు ఎలా ఉన్నారు నా వారసులు నీ దగ్గర అంత కొట్టేశాడమ్మా చెప్పమ్మా ఇచ్చే స్థలం ఇలా ఇంటికొచ్చి కొట్టే పని పెట్టుకోవద్దు గౌరవం ఇదేటి ఇదేంటి నన్ను క్షమించమ్మా నా పరిస్థితి అటువంటిది మరో దారి లేక దొంగగా పెంచాను ఇక లేడనుకున్నాను వాణ్ణి మళ్ళీ నాకు చూపించారు

రేయ్ నేనే రాదే ఆ పిక్సెల్ అంటే కొత్త మొబైల్ కొనుక్కోవచ్చుగా ఏయ్ అక్కడ మీరు తగలెట్టి ఎలా ఎటకారంగా మాట్లాడుతున్నాడు చూడు బ్రో అక్కడ మీదెట్టింది మనమే తెలిసిపోయింది బ్రో ఇక్కడ టవర్ అందట్లేదమ్మా ఇక్కడ ఎక్కడో తిరుగుతూ ఉంటాడు మీరు లోపల కూర్చోండి మేము వెళ్లి తీసుకొస్తాం మంచి సాలరీ ఇంకో రెండు రోజుల్లో జాయిన్ అవ్వమన్నారు ఏడు సొంత లావి పోయి పెళ్ళి చేసుకుంటే వెళ్ళా ఉంటే ఏదో ఒకటి వస్తే వెళ్ళిపోతాం బ్రా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి ఫోన్ అటెండ్ చేయాలి ఏంటి మ్యాటర్ ఆ రోజు ఆ గురించి అడిగితే తెలియదు అని చెప్పావు ఇప్పుడు ఆవిడేమో మీ ఇంట్లో ఉంది మీరిద్దరూ కలిసి ఏం ప్లాన్ చేస్తున్నారా అసలే పంచర్ ఫోటో చూసి మమ్మల్ని తరుగుతున్నారని మేం పరిగెడుతుంటే ఇలా చూడు నేను దొరికిపోతే ఊరికే వదలను నిన్ను నీ బాబుని కలిపి ఇరికించేస్తా ఇక్కడ కనిపించావా చాలా సేపటి నుంచి ఇక్కడ ఉన్నావరా హలో సార్ మిమ్మల్ని చంపడానికి వచ్చిన చూసావా ఎక్కడ మేడ్చల్ గోడ దగ్గర ఓకే నేను చూసుకుంటాను చెప్పండి కన్యాకుమారి మన మేడ్చల్ గోడౌన్ లో ఉందని దాన్ని లేపే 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 మీ పేరు కన్యాకుమారి కదా గోలు సంకల్ మిమ్మల్ని మేడ్చల్ గోడౌన్ కి రమ్మన్నారు అది ఎక్కడుందో నాకు తెలీదమ్మా నాకు తెలుసు నేను తీసుకెళ్తాను రండి నువ్వులు పడి తీసుకురారా అన్నా ఈవెండి మేడ్చల్ గోడౌన్ దగ్గర దించు అమ్మా హలో రే ఎక్కడున్నారా అన్నా ఆయన దొరుకుతున్నా రే పని రా పని అది ఎక్కడుందో తెలిసింది వెంటనే మేడ్చల్ గోడౌన్కి వచ్చేయండి అన్నా అది దొరికిపోతాడన్నా పక్కనే ఉన్నాడు మనకు అదే ముఖ్యం రా వెంటనే రండి రే మేడ్చల్ గోడౌన్ పని ఏరియా పిల్లలను రెచ్చి బొర్రా ఉదయం నుంచి ఎంత మంది తరుగుతున్నారో తెలుసా ఎవ్వరికి దొన్నపోతున్నా అడ్డగా నచ్చురా నీకోసం తప్పండి నీ కోసం ఎంతోసేపటి నుంచి వెతుకుతున్నారు బాబు నాకు అసలు సెంటిమెంటే లేదు నీతోనే అంటున్నాడు నా కళ్ళలోంచి నీళ్ళే రావు నాతో మాట్లాడుతూ మా నాన్న చంపకుండా వదిలేకండి రా పక్కగా చంపేయండి సారీ నాన్న సారీ మరియు నీకు డబ్బులు ఇవ్వకుండా పోయేలా లేదా అటువైపు వెళ్తే ఆడు తరుగుతున్నారు ఇటువైపు వెళ్తే వీళ్ళు తరుగుతున్నారు సైలెంట్ గేట్ దగ్గర ఉన్న డబ్బులు కొట్టి సెక్రెట్ ఎలివెట్ సెట్ అప్పుడు మళ్ళీ అప్పుడు మనం ఎలివర్ పట్టుకుంటారు ఎక్కడికి వెళ్ళారో అమ్మా అయ్యో ఏంటి अंकल ఏనరమ్మా నా కోసం ఒక ఆవిడ వచ్చారు ఆవిడ చూసావా లేదు अंकल సరే ఆవిడ ఎవరు ఆ ఆవిడే పటాస్ వాళ్ళ అమ్మగారమ్మా రేడియో సిటీ పెట్టానా ఇప్పుడు నీకు అది అవసరమా పైలెంట్ కదా దొరికించాను వదిలేసావు కదా బ్రో ఏం లేదురా ఎందుకో ఆవిడ మొహాన్ని చూస్తుంటే ఏదో ఫీలింగ్ బ్రో నేను డబ్బుని డబ్బుగా కొంచెం కూడా ప్యాషన్ లేదు బ్రో నువ్వు రిటైర్మెంట్ తీసుకోవడం మంచిది బ్రో సూపర్ బ్రో దాని చేతిలో పట్టుకుంట్రా బ్రో మనం కొట్టిన దాంట్లో ఇదే బ్రో పెద్ద అమౌంట్ కట్టలు కట్టలు ఉన్నాయి ఆవిడ చేతి మీద శక్తి అని నా పేరు పచ్చబొట్టేయించుకుంది అందుకే బ్రో శక్తి అంటే నువ్వు మాత్రమేనా దీనికంతా ఫీల్ అవకు బ్రో ముందు బ్యాగ్ నిసిరిపారేయాలి లేదా వాసన కుక్కలతో పసిగట్టేస్తారు అది చూడగానే ఏదోలా అనిపించింది